అందరి దేవుళ్లకు అనేక ఆలయాలు ఉంటాయి. వాటికి ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. పురుషులు, మహిళలు అనే తేడా లేకుండా దైవ దర్శనం చేసుకుంటారు. కానీ శనీశ్వరుడికి మాత్రం ఉన్న ఆలయాలు చాలా తక్కువ. శనిదేవుడికి ఉన్న ఆలయాలు ఎన్నో వేళ్ల మీద కూడా లెక్క పెట్టవచ్చు. అందుకు కారణం శని అంటే అందరికీ భయమే, చెడు ఫలితాలు ఇస్తారని నమ్ముతారు. పైగా ప్రతి వ్యక్తి తన జీవితంలో ఏదో ఒక సమయంలో శని దుష్ప్రభావాన్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. జ్యోతిష శాస్త్రం చెబుతుంది, అలాంటి పరిస్థితిలో శని దోషాన్ని తొలగించడానికి శనీశ్వరుని పూజించడం ద్వారా అంతా మంచి జరుగుతుందని చెప్తున్నారు. మన దేశంలో చాలా చోట్ల శని దేవాలయాలు ఉన్నాయి. కానీ శనిదేవుడే కోరి కట్టించుకున్న టెంపుల్స్ ఎక్కడున్నాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. హిందూ దేశంలో గుళ్లకు కొదవలేదు. ప్రతి ఊర్లో దేవాలయాలు వెలుస్తున్నాయి. కొన్ని రాజుల కాలంలో ప్రాణప్రతిష్ఠ జరిగి ఉంటే మరికొన్ని స్వయంభూగా వెలిసి నిత్యం పూజలు అందుకుంటాయి. మరికొన్ని చోట్ల దేవుడే ఏరి కోరి భక్తుల చేత గుడి కట్టించుకుని తమ మహిమను భక్తులకు చాటి చెప్తుంటారు. కానీ శనిదేవుడికున్న ఆలయాలు ఎన్నో వేళ్ల మీద లెక్క పెట్టవచ్చు. అలాంటి శనిదేవుడికే గుడి కట్టించాడు మహబూబ్ నగర్ జిల్లావాసి. అలా హైదరాబాద్ సమీపంలో కొలువుదీరిన శనీశ్వరుడు ఆలయం నిత్యం పూజలు అందుకుంటుంది. జాతక చక్ర ప్రకారం బుధ, గురు, శుక్ర మహర్దశలు ఎలా వస్తాయో అలాగే శని మహర్దశ వస్తుంది. అయితే ఆ సమయంలో శనీశ్వరుడు వల్ల కలిగే బాధలు అధికంగా ఉండేవాళ్ళు ఆయన్ని శాంతింపజేయడానికి పూజలు చేస్తూ ఉంటారు. ఇక హైదరాబాద్ నుంచి ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న శంషాబాద్లోని మదనపల్లి గ్రామంలో వెలిసిన శనీశ్వరుడు ఆలయం ఎన్నో వింతలు, ప్రత్యేకతలు సంతరించుకుంది. ఎంతోమంది భక్తులు, పర్యాటకులు ఈ శనీశ్వరుడు ఆలయాన్ని సందర్శించుకుంటారు. స్థానికుల సమాచారం ప్రకారం శనిదేవుడు ఇక్కడ నిర్మించడానికి పెద్ద కథే ఉందని చెప్తూ ఉంటారు. మహబూబ్ నగర్ జిల్లాకు చెందిన శంకరరాజు చేత శనిదేవుడు కోరి మరీ గుడి కట్టించుకున్నాడట. ముప్పై ఏళ్ల క్రితమే షాద్నగర్లోని ఏడు గుళ్లను నిర్మించిన ఆయనకు కల్లో కనిపించి తనకు ఒక గుడి కట్టించాలని స్వప్నంలో చెప్పాడట. అయితే మొదట్లో పట్టించుకోని శంకరరాజు పదే పదే అదే కల రావడంతో ఈ విషయాన్ని పలువురితో చర్చించుకున్నాడట. అయితే సన్నిహితులు, బంధువులు గుడి కట్టించొద్దని సలహా ఇచ్చారట. కానీ పండితుల్ని, పీఠాధిపతులను సంప్రదించి చివరికి ఆయన ఆలయ నిర్మాణాన్ని పూర్తి చేశారు. అయితే పన్నెండున్నర అడుగుల స్వామి విగ్రహాన్ని మహాబలిపురంలో తయారు చేయించి ప్రాణప్రతిష్ఠ చేయించారు. ఇక అప్పటి నుంచి ఇక్కడ శనీశ్వరుడుకు పూజలు చేయిస్తూ వచ్చారు. మూడు అంతస్తులో నిర్మించిన ఈ ఆలయంలో చండ ప్రచండులు ద్వారపాలకులుగా కనిపిస్తారు. అందుకే ఈ శనిదేవుని పూజించేందుకు దూర ప్రాంతాల నుంచి కూడా ప్రజలు ఇక్కడికి వస్తూ ఉంటారు. ఈ ఆలయాన్ని సందర్శించడం ద్వారా శని దోషం తొలగిపోతుందని నమ్ముతారు. అంతేకాక శనిదేవుడికి తైలాభిషేకం చేసి వారి జాతకంలో ఉన్న శని దోషాలను తొలగించుకుంటారు. ఇక్కడ విగ్రహం ఎత్తైంది కావడంతో తైలాభిషేకం చేయాలంటే పై అంతస్తుకు వెళ్లాల్సి ఉంటుంది. కాబట్టి వృద్ధులు, వికలాంగులను దృష్టిలో ఉంచుకుని లిఫ్ట్ సదుపాయాన్ని ఏర్పాటు చేశారు.